శరణ్య వచ్చి ఇంకా ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అమ్మ అని చెప్పి ఆనంద అడగగానే, అంటే అత్తయ్య గారు గేటు దగ్గర ఉన్నా అని చెప్పి శరణ్య అనగానే, నేను మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, పైన గదిలోకి వెళ్ళు అని ఆనందంగానే సరే అత్తయ్య గారు అని చెప్పి ఇంక శరణ్య అంటుంది. ఆనందం ఇంకా ఎవరు చూడకుండా ఇంకా మెయిన్ స్విచ్ ఆపేస్తుంది. ఇంక ఎప్పుడైతే పవర్ పోతుందో శరణ్య ఇంకా మెల్లిగా లోపలికి వస్తుంది. ఆనందం అంతా గమనిస్తుంది. కుటుంబ సభ్యులు ఇంకా అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా ఆనంద సైగలు చేస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య మెల్లిగా వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి ఒకసారి ఆనందాన్ని శరణ్య హగ్ చేసుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే, ఇదిగో అమ్మ నీకు అండగా ఎప్పుడు అత్తయ్య ఉంటుంది అని ఆనందంగానే, కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకునే మీలాంటి అత్తయ్య ఉండగా నాకు అసలు ఏ లోటు ఉంటుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య మాటలు ఆనందం సంతోషపడి శరణ్య దగ్గర పెట్టి తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటుంది. ఇంకా శరణ్య ఇంకా మెల్లిగా మొత్తం ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత దర్శనం చూడాలనుకుంటుంది. ఇంకా అందరు కలిసి భోజనం చేయడం గమనిస్తుంది. ఒకసారి దర్శనం చూసి ఇంకా బాధపడుతూ, నా వల్ల ఆయన చాలా ఇబ్బంది పడతారని చెప్పి శరణ్య అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇబ్బంది పడతా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా దర్శనం అటువైపు చూస్తుంటాడు. ఇంకా చూసి షాక్ అవుతుంటాడు. ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్య కూడా దర్శనం చూసి షాక్ అవుతూ ఉంటుంది.